బిసి ప్రచార కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కదిరి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు మరి పలు బీసీ సమస్యల మీద, బీసీ కులగణన మీద, మరి సమగ్ర జనగణన మీద ఈరోజు ఈ కార్యక్రమం పెడుతున్నాం. అలాగే బీసీలకు చెందాల్సినటువంటి 50% రిజర్వేషన్ల మీద ఈరోజు ఇక్కడ బీసీ ప్రచార కమిటీ ఆధ్వర్యంలో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు నెల 9వ తారీఖున ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుంటూరులో మరి భారీ ర్యాలీల్ని బీసీ కులాల మీద సమగ్ర కులగణన చేయాలని చెప్పేసి మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా, సుమారుగా 10 సంవత్సరాల నుంచి కూడా ఆ కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీలకి కులగణన చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడో స్వతంత్రానికి ముందు చేసినటువంటి ఈ యొక్క కులగణన నేటికి జనాభా కోట్లల్లో పెరిగిపోయిన సందర్భంలో మరి బీసీలకు చెందాల్సినటువంటి అనేక రిజర్వేషన్ల మీద మరి హక్కుల మీద ఫైట్ చేస్తున్నాం. మరి బీసీ కులగణన వెంటనే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మరి బీసీ కులగణన చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రేపు నెల 9వ తారీఖు గుంటూరులో జరిగే బీసీ కులగణన యొక్క భారీ ధర్నాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.